పక్కనోడి కష్టం వస్తే పాపం, అయ్యో పాపం అనేది కూడా ఈ ఊరోళ్ళే. మనం ఈ ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన దాంట్లో మనకున్నటువంటి ల్యాప్సెస్ చెప్తున్నా, మనకున్న స్ట్రెంగ్త్ చెప్తున్నా. Let us overcome our lapses. ఈరోజు మంచి మూడ్లో ఉన్నారు కాబట్టి, నాయకులు అంతా వచ్చినారు కాబట్టి ఎక్కువసేపు చెప్తాను. మీకు ఫీల్ గుడ్ ఫ్యాక్టర్లో ఉన్నారు మీరు, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్లో ఉన్నారు కాబట్టి ఎక్కుతుంది, ఇప్పుడు రిజిస్టర్ అవుతుంది. అంటే అధికారులతో కూడా మీరు సమన్వయం చేసుకునేటప్పుడు మాకు ఎవరితోనూ వాళ్ళతో ఎనిమిటీ ఉండదు. వ్యక్తిగతంగా ఈరోజు ఉదయం ఆర్డీఓ గారితో కొద్దిసేపు గట్టిగా మాట్లాడినా, మొన్నటి రోజున ఒకసారి నారాయణ రెడ్డి అంతా కూడా మాట్లాడినా. నారాయణ రెడ్డి అన్న ఇన్ఫ్యాక్ట్ అపోజిషన్ ఉన్నప్పుడు నన్ను కంట్రోల్ చేయాలని తెచ్చినారు ఇక్కడికి. ఆయన ఉద్యోగం మళ్ళీ వాళ్ళే పీకేసినారు, మళ్ళీ నేనే పిలుచుకున్నా. నాకేం బంధువు ఆయన లేదు, నాకు ఆర్థిక లావాదేవీలు లేవు ఆయనతో, వ్యాపార లావాదేవీలు లేవు. అంటే సొసైటీ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు if you are picking the right choice of the officers, మనకు ఎప్పుడు కూడా వాల్యూ అడిషన్ ఉంటుంది. This is a mechanism. వ్యవస్థను పరిపాలన కొనసాగించడంలో అధికారుల పాత్ర, అధికారుల భూమిక చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. పాత్రికేయుల పాత్ర ఎంత పెద్ద ఎత్తున ఉంటుందో, రాజకీయ నాయకుల పాత్ర ఎంత పెద్ద ఎత్తున ఉంటుందో, ప్రజల పాత్ర ఎంత పెద్ద ఎత్తున ఉంటుందో, అంతకు సమానంగా అంతకంటే ఎక్కువగానే వాళ్ళ పాత్ర ఉంటుందనేది మనం అందరూ గమనించుకోవాలని చెప్పేసి చెప్తా ఉంటాం. ఈ రోజున వాళ్ళకు టెక్నాలజీ ఇంటిగ్రేషన్ అనేది మనం తీసుకురావాల్సినటువంటి బాధ్యత మన మీదే ఉంది. Still we have to strengthen them, we have to reinforce them. ఎందుకంటే వాళ్ళు మనుషులే. మోస్ట్ స్ట్రెస్ఫుల్ లైఫ్ ఎవరికి ఉంటుందంటే నిజంగా కమిటెడ్ పొలిటీషియన్, నిజంగా కమిటెడ్ అంటే చాలా మందికి స్ట్రెస్ఫుల్ లైఫ్ లేదు నాకు తెలుసు, మెజారిటీ ఆఫ్ the లీడర్స్కి. కానీ మెజారిటీ ఆఫ్ the పోలీస్కి, majority of the doctors government hospital వాళ్ళకి స్ట్రెస్ఫుల్ లైఫ్. వాళ్ళు అర్ధరాత్రి ఫోన్లు చేస్తారు, అపరాత్రి ఫోన్లు చేస్తారు, ఇష్యూ వస్తే వెళ్ళిపోవాలా, వాళ్ళకు కూడా కుటుంబం ఉంటుంది, అయినా అన్ని వదులుకొని పని చేయాలా. వీటన్నిటి నుంచి వాళ్ళు ఎప్పుడైనా ఒకసారి, నిన్నటి రోజుదే ఒక ఇష్యూ చెప్తారు. తలుపుల మండలంలో నేనే ఫోన్ చేసిన ఫస్ట్, ఏమన్నా తీసుకుపోయి కొట్టినారంటే నాకు కొట్టద్దులేనా, ఏదన్నా తప్పు చేసింటే రిమాండ్ పెట్టాను. ఇన్స్పెక్టర్ గారికి ఫోన్ చేసి సబ్సిక్వెంట్గా పోలీస్ అనేవాళ్ళు తల్లిదండ్రుల తర్వాత దండించగలిగినటువంటి పరిస్థితిలో ఉండేవాళ్ళు కూడా పోలీసే. ఒక రెండు దెబ్బలు కొట్టినా కూడా పిల్లోని ఎట్లయితే మనం మందలిస్తామో నేరస్తుని కూడా ఒక రెండు దెబ్బలు కొట్టడము, పోలీస్ స్టేషన్ పోతే మనకు ఒక మార్పు వస్తుంది, భయం ఉంటుంది. అది ఒక రెండు దెబ్బలు కొట్టి కొడితే చచ్చేంత దెబ్బలు కొట్టే అంత పరిస్థితి లేదు. ఇంకోటి ఆ సబ్ ఇన్స్పెక్టర్ కూడా అంత పెద్ద నోటోరియస్ పర్సన్ కూడా కాదు పాపం, ఆయన మెతకోడే ఆయన. మన వాళ్ళు రాజకీయం చేసి దాన్ని లేనిపోని సృష్టించి దాన్ని ఎక్కువ ఊహించుకొని ప్రతి ఒక్కరికి నాకు విజిబిలిటీ కావాలని చెప్పేసి రోడ్డు.